ప్రియమైన శ్రోతలారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే శ్లోకం మన హృదయాన్ని స్పృశించి జీవన మార్గానికి వెలుగునిచ్చే సందేశాన్ని అందిస్తుంది. శ్రద్ధతో మనసారా వినండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. భీష్ముని యుద్ధోత్సాహమును జూచి తక్కిన సైనికులును శంఖాదులను పూరించిరని సంజయుడు వచించుచున్నాడు. శ్లోకం పదమూడు. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఇప్పుడే ఈ శ్లోకం చెప్పే పరమార్థంలోకి మన యాత్ర మొదలవుతుంది.
హరి ఓం. ఒక్కసారి ఊహించుకోండి, కురుక్షేత్ర మహాసంగ్రామం యుద్ధం మొదలవ్వడానికి ఇంకొక్క క్షణం మాత్రమే ఉంది. ఆ సమయంలో అక్కడంతా నిశ్శబ్దంగా ఉంటుందా? లేదంటే రాబోయే ప్రళయానికి సూచనగా భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయా? భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో పదమూడవ శ్లోకం ఆ భయానకమైన ధ్వని వెనుక ఉన్న వ్యూహాన్ని, యోధుల మానసిక స్థితిని మనకు వివరిస్తుంది. ఈరోజు మనం ఆ కీలక ఘట్టాన్ని విశ్లేషిద్దాం. సరే, ఈ శ్లోకంలోకి వెళ్లే ముందు అసలు అప్పటి పరిస్థితేంటో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. రెండు సైన్యాలు ముఖాముఖిగా నిలబడి ఉన్నాయి. ముఖ్యంగా కౌరవ శిబిరంలో వాళ్ల నాయకుడైన దుర్యోధనుడు చాలా ఆందోళనగా ఉన్నాడు. మనకు గుర్తుంది కదా, కిందటి శ్లోకాలలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి భీష్ముడు, కర్ణుడు లాంటి యోధుల్ని చూపిస్తూ తన సైన్యం ఎంత బలమైనదో చెప్పాడు. కాని అతని మాటల్లో ధైర్యం కంటే కూడా ఎక్కడో ఓ మూల భయం, ఆందోళన మనకు స్పష్టంగా కనిపించాయి. ఇది యుద్ధవాతావరణాన్ని మరింత ఉత్కంఠగా మార్చేసింది. ఇలా తన మనవడు ఆందోళన పడటాన్ని పితామహుడైన భీష్ముడు గమనించాడు. ఇక పరిస్థితిని తన చేతుల్లోకి తీసుకోవాలనుకున్నాడు. దుర్యోధనుడిలో ధైర్యం నింపాలి. ఆ సంకల్పంతోనే ఆయన ఒక సింహంలా గర్జించి తన శంఖాన్ని బలంగా పూరించాడు. చూడండి, ఆ ఒక్క శంఖారావమే మనమిప్పుడు చర్చించుకోబోయే సంఘటనలన్నింటికీ నాంది పలికింది. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవాన్క గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములో అభవత్. భీష్ముడు అలా శంఖం పూరించడం ఒక సంకేతం అన్నమాట. ఆ సంకేతం అందిన వెంటనే కౌరవ సైన్యం మొత్తం ఒక్కసారిగా స్పందించింది. వాళ్ల దగ్గరున్న శంఖాలు, భేరీలు, పణవాలు, ఆనకాలు, గోముఖాలు ఇలా ఎన్నో రకాల యుద్ధ వాయుజ్యాల్ని ఒకేసారి అకస్మాత్తుగా మోగించడం మొదలుపెట్టారు.
ఆ శబ్దం అబ్బో ఎంత భయంకరంగా ఉందంటే దాన్ని సంజయుడు తుముల ధ్వని అన్నాడు. అంటే దిక్కులు పిక్కటిల్లిపోయేంత పెద్ద గందరగోళంలా ఉందట. ఇది కేవలం శబ్దం కాదండి, దీని వెనుక ఒక పెద్ద మానసిక యుద్ధ వ్యూహముంది. అసలు యుద్ధం మొదలుపెట్టక ముందే మా సంఖ్యాబలమిది, మా సన్నాహమిది అని చూపించి శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించాలనే ప్రయత్నం. అంటే చూడండి, ఈ భయంకరమైన శబ్దం కేవలం యుద్ధానికి సంకేతమే కాదు, ఇది నాయకత్వ స్ఫూర్తికి ఒక అద్భుతమైన ఉదాహరణ. సేనాపతి అయిన భీష్ముడు ఒక్కడు చూపిన ఉత్సాహం అది లక్షలాది సైనికుల్లో పోరాట స్ఫూర్తిని నింపేసింది. దీనిబట్టి మనకేం అర్థమవుతోంది? నాయకుడి ధైర్యమే సైన్యానికి అసలైన ఆత్మవిశ్వాసం ఇస్తుందనే సత్యానికి ఈ ఘట్టం ఒక నిలువుటద్దంలా నిలుస్తుంది. సరే, ఇదంతా కౌరవుల వైపు కథ. సంజయుడు ఇప్పటిదాకా ధృతరాష్ట్రుడికి కౌరవ శిబిరంలో ఏం జరిగిందో చెప్పాడు. భీష్ముడి శంఖారావం, కౌరవుల స్పందన అంతా మనం చూశాం. కాని మరి పాండవుల సంగతేంటి? ఇంత పెద్ద భయంకరమైన శబ్దాన్ని విన్న పాండవులు ఏం చేస్తున్నారు? నిజానికి ఈ శ్లోకం సంజయుడు చెప్పే కథనంలో ఒక కీలకమైన మలుపు అన్మాట. ధృతరాష్ట్రుడు అడిగాడు కదా, నా వాళ్ళు పాండుపుత్రులు ఏం చేశారు అని. దానికి సమాధానంగా సంజయుడు మొదట కౌరవుల సన్నాహాల గురించి వర్ణించాడు. ఇప్పుడు ఆ వర్ణన ముగించి కథనం యొక్క ఫోకస్ని పాండవుల శిబిరం వైపుకు తిప్పుతున్నాడు.
మరి ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఇదే: కౌరవులు సృష్టించిన ఈ భయంకరమైన శబ్దానికి పాండవులు ఏమయ్యారు? భయపడిపోయారా? వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతిన్నదా? లేక అధర్మాన్ని ఎదిరించడానికి వచ్చిన వాళ్ల స్పందన ఇంకా ధీటుగా, మరింత ధర్మబద్ధంగా ఉండబోతోందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మనకు తర్వాతి శ్లోకంలో దొరుకుతుంది. అక్కడ పాండవుల పక్షాన ఏం జరగబోతోందో మనం చూడబోతున్నాం.